Hello my dear friends, welcome to Smiley kitty party games. Tension ఎందుకు దండగా, smiley channel ఉండగా. 1 minute kitty party gamesలో భాగంగా ఈరోజు నేను మీకు ఒక గేమ్ గురించి తెలియజేయబోతున్నానండి. ఆ గేమ్ ఏంటి ఇప్పుడు చూసేయండి. ఈ గేమ్కు ముఖ్యంగా కావాల్సినవి ప్లేయింగ్ కార్డ్స్, ఇలాంటి ఒక గరిట కావాలండి, అట్ల కాడ, తర్వాత ఒక ట్రే కావాలండి. ఈ గేమ్ అనేది ఏ విధంగా ఆడాలి అని చెప్పి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఆడి చూపిస్తానండి. ఇది 1 మినిట్ గేమ్ కాబట్టి మనం టైం స్టార్ట్ అనగానే ఒక ట్రేలోకి లేదంటే టేబుల్ పైన ఈ విధంగా కార్డ్స్ అన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇలా కార్డ్స్ అన్నీ వేసిన తర్వాత కిట్టి పార్టీ మెంబర్స్లో ఒక్కొక్కరు వచ్చి గేమ్ ఆడుతూ ఉంటాం కదండి. అలా ఈ గేమ్ని కూడా 1 మినిట్లో స్టార్ట్ చేయాలండి. స్టార్ట్ అనగానే ఈ అట్ల కాడతో ఈ కార్డ్స్ అన్నీ తీసుకుంటూ మెల్లిగా ఒక్కొక్కటిగా ట్రేలో వేస్తూ పోవాలండి. ఇప్పుడు నేను గేమ్ ఆడి చూపిస్తున్నాను చూడండి. 1 మినిట్ అనగానే నేను ఈ గేమ్ స్టార్ట్ చేశానండి. 1 మినిట్లో ఈ గరిటె సహాయంతో కార్డ్స్ తీస్తూ ఉంటే హడావిడిలో దీంట్లో నుంచి జారిపోతాయి చూడండి. అలాగే మనం గేమ్ ఆడేటప్పుడు కూడా ట్రేలో నుంచి కూడా కింద పడకూడదండి. మొత్తం కార్డ్స్ కూడా ట్రేలోనే ఉండాలండి. ఇలా 1 మినిట్లో ఎవరు ఎక్కువగా కార్డ్స్ వేస్తే ఈ గేమ్ విన్నరు వాళ్ళే అన్నమాట. ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో kitty party games నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, స్టాప్ అనగానే నా గేమ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ట్రేలో ఎన్ని కార్డ్స్ ఉంటే అన్నీ నేను వేసిన కార్డ్స్ అన్నమాట. మీకు ఈ గేమ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Please subscribe to my smiley channel.